గడిచిన 3 దశాబ్దాలలో ఎందరో రైల్వే క్రీడాకారులను తీర్చిదిద్ది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మెడల్స్ కైవసం చేసుకోవడంలో రామిరెడ్డి అందించిన సేవలు నిరుపమానము అంటూ పలువురు సీనియర్ అథ్లెటిక్స్ ఈ సందర్భంగా కొనియాడారు.
ఆదివారం సాయంత్రం నగరంలోని ఓ హోటల్లో జరిగిన కార్యక్రమంలో దక్షిణ మధ్య రైల్వే శాఖలో అథ్లెటిక్స్ కోచ్గా విధి నిర్వహణలో రాణించిన రైల్వే అథ్లెటిక్స్ చీఫ్ కోచ్ రామిరెడ్డి పదవీ విరమణ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పలువురు సీనియర్ అథ్లెట్లు ఘనంగా సన్మానించి జ్ఞాపిక బహూకరించారు. రామిరెడ్డి గత నెల 31వ తేదీన పదవీ విరమణ పొందిన సందర్భంగా ఆదివారం నగరంలో పలువురు పోలీసు అధికారులు, సెంట్రల్ ఎక్సైజ్ అథ్లెట్లు, సీనియర్ అథ్లెట్లు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామిరెడ్డి అంతర్జాతీయ అథ్లెట్గా రాణించడంతో పాటు ఎంతో మంది రైల్వే, సెంట్రల్ ఎక్సైజ్ అథ్లెట్లను తీర్చిదిద్దారని వక్తలు కొనియాడారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీలు కుంభా కోటేశ్వరరావు, సింగంపల్లి శ్రీనివాసరావు, డీఎస్పీ మెహర్ బాబా, ఇన్స్పెక్టర్లు Ashok D, Sudhakar, Umamaheswararao, Balamurali, central excise జాతీయ అథ్లెట్లు కోటేశ్వరరావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
National kabaddi player and as well as మంచి
ఇప్పుడు దాన్ని మర్చిపో, కబడ్డీ మర్చిపో.
కబడ్డీ లేదు, అంటే ప్రస్తుతం Tennis player, all India medalist.
Tennis.
తర్వాత మా సోదరుడు కోటేశ్వర గారు మా అందరికి ఆదర్శప్రాయుడు, senior athlete, national medalist.
Okay.
ఓకేనా? One second.
Okay.
Right madam, ఒక అమౌంట్.
పట్టుకురా.
అన్నా, thank you. ఇది వదినమ్మ, ఇది వదినమ్మకి ఇవ్వాలి.
ఏ వదినమ్మకి?